తల్లాడేదాన్ని
రైతు సోదరులందరికీ నమస్కారం. ఈరోజు వచ్చేసి మేము ఒక చిన్న వీడియో ద్వారా కృషిటెక్ కంపెనీ వారి సైజర్ ప్లస్, కేశోనైట్ అనే రెండు ప్రోడక్ట్లు, మేజర్ ప్రోడక్ట్లు రైతులందరికీ ఈ వీడియో చిన్న వీడియో ద్వారా తెలియజేయాలనుకుంటున్నాము. ఎందుకంటే సైజర్ ప్లస్ అనేది సైటోకైనన్స్ ఉంటుంది, కేశోనైట్లు వచ్చేసి సల్ఫర్ సల్ఫరు పొటాషియము, తర్వాత మెగ్నీషియం చిలేటెడ్ ఫామ్, ఆక్సిసైడ్ ఫామ్లో ఉంటుంది. ఇవి రెండు రికమెండేషన్ చేయడం వల్ల ఆల్ క్రాప్స్లో లాస్ట్ స్టేజ్ అంటే పూత అయిపోయిన తర్వాత పింద కట్టే టైంలో ఈ రెండు ప్రోడక్ట్లు యూజ్ చేయడం జరుగుతుంది రైతులందరికీ. కాబట్టి ఇవి రెండు రికమెండేషన్ చేయడం వల్ల కాయ బాగా షైనింగ్ వస్తుంది, సైజ్ వస్తుంది, జ్యూస్ క్వాంటిటీ పెరుగుతుంది. తర్వాత కాయ మై మేజర్గా బ్యారియర్స్ కూడా చూస్తారు. ఏం చూస్తారంటే కాయ కలరు, సైజు, క్వాలిటీ, ఈ మూడు చూస్తారు. కాబట్టి ఈ మూడుని రైతు ఎన్ని రోజుల నుంచి పండించినా కూడా ఆ బ్యారియర్స్ అంటే వ్యాపారస్తులు చూడడానికి మేజర్గా కలరు, సైజు, షైనింగ్ చూస్తారు. కాబట్టి ఆ మూడింటిని బ్యాలెన్స్ చేయడానికి కృషిటెక్ కంపెనీ వారి సైజర్ ప్లస్ కేష్ నెట్ నెంబర్ వన్గా పనిచేస్తుంది. సో ఇక్కడ మనము అన్న ద్వారా కూడా ఒకసారి తెలుసుకుందాం ఏ విధంగా వాటర్ కరిగిపోతుంది, తర్వాత అది కూడా మనం ఏ విధంగా రికమెండేషన్ చేయాలో అనేది కూడా మనం ఇప్పుడు రైతులు తెలియజేయాలనుకుంటున్నామండి. కాబట్టి ఒకసారి మీరు సైజర్ ప్లస్ పోయండి అన్న,
పోయి అర్థం పోయి
కొద్ది పైకి లేపు, ఇది కనిపించాలి వీడియోలో కనిపించాలి.
చేది చేది
అట్లా నువ్వు పైకి లేపు, ఏం కాదు, అది
పైకి లేపు, పైకి ఇంకా పైకి లేపు, అర్థం పోయి చాలు.
చాలు.
చాలులే.
ఇది సైజర్ ప్లస్, ఇది మీరు దాంట్లో పోసేసుకోండి. ఇప్పుడు కేషోనెట్ అనేది ఈ విధంగా ఉంటుందండి. సో కేషోనెట్ కూడా ఇక్కడ చూడండి, కేషోనెట్ కేషోనెట్ కూడా నేను పోస్తున్నాను ఒకసారి. వెంటనే వాటర్లో కూడా ఫాస్ట్గా కరిగిపోతుంది. ఏమన్నా కరిగిపోయిందా?
కరిగిపోయింది.
ఫస్ట్లో మీరు రెండు కిలోలు వేస్తారు కదా.
కరిగేకం బాగా కరిగిపోయింది.
ఓకే ఓకే ఇప్పుడు ఓకే
కరిగేకేం బ్రహ్మాండం కరుగుతుంది. ఇది అర్థం పోసేద్దాం ఒకసారి సార్, అర్థం పోసేద్దాంలే.
అర్థం పోసేయాలంట.
రెండున్నర ప్యాకెట్ అంటే కదా,
ఒకసారి మీరు వాటర్ తీసుకోండి, వేరే వాటర్ తీసుకోండి. ఇక్కడ చూస్తున్నారు కదండి. కాబట్టి రైతులందరూ ఇక్కడ చూడండి, ఉత్త వాటరే ఉంది. సో వాటర్లో జస్ట్ నేను కొద్దిగా వేసుకుంటున్నాను, ఏ విధంగా కరుగుతుంది. కొంత ఫర్టిలైజర్ సరిగా కరగదని చాలా మంది రైతులు కూడా చాలా బాధపడుతుంటారు. ఇదో రెండు నిమిషాల్లో ఒక వేసిన వెంటనే సెకండ్లో కూడా కరిగిపోయింది కేషోనైట్. చూడండి ఇక్కడ నేను పోస్తున్నాను, ఇక్కడ చూడండి ఈ విధంగా వాటర్లో నీట్గా కరిగిపోయింది. మొత్తం కల్పిస్తావా?
మళ్ళీ అర్థమే.
ఇక్కడ డ్రమ్ములో కూడా నీళ్ళు క్లీన్ అయిపోయింది చూడండి, డబ్బాలో కూడా ఏం లేదు. ఓకేనా? సో ఈ విధంగా మనం సైజర్ ప్లస్ కేషోనైట్ కాయ కూడా ఈ టమోటా సైజ్ అయినా సరే ఏదైనా సరే మీడియం సైజ్ ఉంటే మార్కెట్ ఎక్కువ వస్తుంది. కాబట్టి ఈ ప్రోడక్ట్ అందరూ వాడండి, రైతులందరికీ చాలా మంచి జరుగుతుందని ఆశిస్తున్నాం. Thank you.
Thank you.
ఓకేనా?